మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంటే హిందూగా పుట్టడం వాడు తప్ప, హిందూగా హిందూ మాల వేయడం తప్ప. అంటే ఓన్లీ క్రిస్టియన్ స్కూల్ అని పెట్టిర్రా?
బోర్డు పెట్టుకోవాలి మరి ఆడ.
బొట్టు పెట్టుకోవద్దు రావద్దంటారట, కంకణాలు పెట్టుకోవద్దంటారట. అంటే అంటే హిందూ వ్యతిరేక స్కూలా ఇది? హిందూ వ్యతిరేక స్కూలా? దీనిపై మేము మా డిమాండ్ లేదంటే హెచ్ఎం మేడం స్వామి వారు తమ్ముడు స్వామి కాలు మొక్కాలి, హెచ్ఎం మేడం సస్పెండ్ చేయాలి. అప్పటిదాకా మా పోరాటం ఆగదు, మా పోరాటం ఆగదు, మా ధర్నా ఆగదు.
నీ పేరేం పేరు?
స్వామి స్వామి కలెక్టర్ దృష్టికి తీసుకొని పోవాలి ముచ్చట.
ఏ క్లాస్? ఒక్క నిమిషం చెప్పు.
నా పేరు మహేష్.
స్వామి కలెక్టర్ దృష్టికి తీసుకొని పోవాలని
అప్పుడు ఇంగ్లీష్ టీచర్ ఏమో అన్నది చెట్ల అది అది కూడా చెప్పు.
చెప్పు చెప్పు.
నా పేరు మహేష్.
ఆగు స్వామి ఆగు.
ఫస్ట్ స్కూల్ స్టార్ట్ అయింది. సెకండ్ పీరియడ్ లెసన్ చెప్తుంటే బుక్ చూస్తున్నా, కింద తలకాయ తలకాయ వస్తుందని బుక్ చూస్తున్నా, కింద తలకాయ పెట్టి చూస్తున్నా. అప్పుడు నేను పండుకున్నా అనుకొని గట్టి కొట్టింది వెనకనంగా ఫస్ట్. తర్వాతకి నేను ఏం మాట్లాడలే, ఇట్లా చేతులు కట్టుకుని నిలబడ్డా. నువ్వు మాల ఎందుకు వేసినావు, నువ్వు స్కూల్లో ఎందుకు వేసినావు, ఈ డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావు అన్నారు. తర్వాతకి కాసేపు నిలబెట్టిర్రు, నిలబడ్డా. తర్వాతకి ఇక నేను అన్నం బెల్లు తర్వాతకి ఎగ్జామ్ పేపర్ వచ్చింది తెలుగు, అలా ఒక మార్కు రావాలి నాకు. టీచర్ కాడికి పోతున్నా, మళ్ళా ఎదురై నువ్వు ఎందుకు మళ్ళీ ఈ డ్రెస్ వేసుకొస్తున్నావు ఒకసారి చెప్తే అర్థం కాదా అని ప- పట్ట పట్ట మూడు సార్లు కొట్టింది.
వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్పిండు.
వాళ్ళ ఫ్రెండ్ స్వామి కదా చెప్పిండు.
దేని కొరకు కొట్టింది?
కొట్టిందని
దేని కొరకు కొడుతుంది? ఎందుకు? ఏమన్నా నువ్వు అడిగితే ఏమంటుంది?
డ్రెస్ వేసుకొస్తున్నాను, మాల వేసుకొస్తున్నా, మాల వేసుకొస్తున్నాను.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
A V M school.
ఎన్నో క్లాస్?
ఇంగ్లీష్ టీచర్ ఏమన్నది నాకు చెప్పిన
స్వామి నీకు టీచర్
బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకొని కంకణాలు తెంపేశారు.
కంకణాలు కట్టుకొని అంత అవసరం లేనప్పుడు ఎందుకు తీసుకోవాలి?
అసలు అసలు హిందువులను మొత్తం తొక్కేస్తురు వీళ్ళు, అనుమతిస్తురు.
ఇంగ్లీష్ టీచర్ ఏమన్నా చెప్పు.
ఒకటే మాట అన్న స్వామి, ఇది తెలంగాణ లేకపోతే ఇది పాకిస్తానా, ఇదేం అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి వచ్చిన కానీ ఇది మొత్తం చెత్త చెత్త నడుస్తుంది స్వామి.
టీచర్ పేరు ఏం పేరో చెప్తాము. టీచర్ ఏమన్నా, ఏ టీచరు ఏమన్నా teacher principal ఏం పేరు?
H M principal
పేర్లు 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 చెప్పు.
ఇంగ్లీష్ టీచర్ ఏమన్నా చెప్పు.
Fatima sister.
English teacher ఏమన్నా?
ఫాతిమా సిస్టర్, ఫాతిమా పేరు
ఫాతిమా
ఇప్పుడు మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
ఫాతిమా.
మా హిందూ ధర్మం కోల్పోతుంది స్వామి.
సస్పెండ్ కావాలి,
అది క్రిస్టియన్
మేడం
ఆ హెడ్ మాస్టర్
స్కూలు,
మేడం సస్పెండ్ మేడం సస్పెండ్ చేయాలి.
suspend కావాలి, ఇది కలెక్టర్ దృష్టికి పోవాలి.
తమ్ముడు స్వామి కాలు మొక్కాలి.
తమ్ముడు స్వామి కాలు మొక్కాలి, కలెక్టర్ దృష్టికి పోవాలి.
మీరు ఈ రోజు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఈ రోజు?
ధర్నా చేస్తున్నాం, ధర్నా చేస్తున్నాం.
ధర్నా చేస్తున్నాం స్వామి. స్వామి భారీ ఎత్తున ఇగో ఇది కలెక్టర్ దృష్టికి పోవాలి. ఎవరు స్పందించలేదు అనుకో, ఇంకా ఇది చిన్నగా ఇప్పుడు చిన్నగా రగులుకుంది. ఇంకో మరో మరి కొద్ది సేపట్లో పెద్ద భారీ ఎత్తున స్వాములు వచ్చేసి ఇంకా
ఇట్లాంటి పాడి
స్వామి, ఇప్పుడు హిందూ సంప్రదాయకంగా వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళే బడి పెట్టుకోవాలి. మిగతా పిల్లలు బడికి తోలొద్దు, ఆ బళ్ళకు రావద్దు అనేది బోర్డు పెట్టుకోవాలి. ఆ దాని గురించి.
ఏయ్!
వేరే పిల్లలు రావద్దు అనేది బోర్డు పెట్టుకోవాలి. మన క్రిస్టియన్స్ వాళ్ళే మన క్రిస్టియన్స్ బళ్ళకి రావాలని ఉండాలి. పాకిస్తాన్స్ వాళ్ళు హిందూ బళ్ళకి పోవద్దు, అట్లా పోనీయొద్దు. మరి ఇళ్ళకు తోలిన ప్రకారంగా వాళ్ళకి ఎందుకు తోలొద్దు? వాళ్ళు పిల్లలు గారా, వీళ్ళు పిల్లలు గారా? వాళ్ళు కూడా పేరెంట్సే కదా. వాళ్ళు మాట్లాడాలి, వీళ్ళు మాట్లాడాలి. మన పిల్లలు కొట్టే అవసరం ఓలొచ్చి రావు. అది చర్య తీసుకోవాలి.
ఇంకో చిన్న ముచ్చట, చిన్న ముచ్చట అన్న స్వామి, స్వామి స్వామి ఇంకో చిన్న ముచ్చట స్వామి. అధ్యాపకులు వాళ్ళు తప్పు చేస్తే పేరెంట్స్ కి ఇన్ఫార్మ్ చేయాలి. పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. డైరెక్ట్ పేరెంట్స్ కి ఏమండి ఏమని
ఇళ్ళకి వచ్చిన పిల్లలు వేరే బళ్ళలో పోవద్దు, వేరే బళ్ళలోకి వచ్చిన పిల్లలు ఈ బళ్ళకి రావద్దు. ఎవరి పిల్లలైనా పిల్లలే కదా.
మొన్న మొన్న స్వామి two days back two days back అయింది.
తర్వాతకి తెలుగు పేపర్ ఇస్తే మార్కులు తక్కువ వచ్చినాయని ట్యూషన్ కాడికి పోయి మళ్ళీ వచ్చి సార్ చెప్తే అర్థం కాదా, మళ్ళీ
సైడ్ సైడ్ పోతున్నాయి పోతున్నాయి సార్,
మళ్ళీ
మొన్న నాలుగవ తారీఖు.
మళ్ళీ మూడు సార్లు బట్టలు కొట్టి ఇక్కడ కొట్టింది. నాకు చాలా మంట పుట్టింది. తర్వాత మా ఫ్రెండ్ ప్రిన్సిపల్ తర్వాత మా ఫ్రెండ్ కాడికి పోయి నేను చెప్పిన ఇట్లా మంట మండుతున్నా అంటే చూద్దాం పని తీసుకోపోతే చూసినాక మొత్తం ఇక్కడ అచ్చులు పడ్డాయి.
సార్ ఒకటే
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి స్వామి జై శ్రీరామ్.
హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులనే, హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులనే, హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.